అందరికీ నమస్కారం. నేను మీ dheevya Alluri. ఈరోజు నేను ఫ్రీడమ్ ఫ్రీడమ్ గురించి చెప్పాలనుకుంటున్నాను. ఈ రోజులో మనము చాలామంది నోట్లోంచి ఒక వర్డ్ కంటిన్యూగా వింటూనే ఉన్నాం. అది ఎక్కడ సోషల్ మీడియాలో కావచ్చు, మన ఇంట్లో కావచ్చు, బయట కావచ్చు, ఎక్కడైనా కావచ్చు. మాకు ఈ మాత్రం కూడా ఫ్రీడమ్ లేదా, మాకు ఈ మాత్రం కూడా ఫ్రీడమ్ లేదా అని. ఫ్రీడం అంటే ఏంటి అంటే నీకు నచ్చినట్టుగా బతకడం ఫ్రీడమా? అంటే నీకు అంటే మనకి మనకి నచ్చినట్టుగా బతకడం ఫ్రీడమ్ అనుకుంటున్నాం మనం. మనకి నచ్చినట్టుగా బతుకుతుంటాం చూడండి, అది ఫ్రీడమ్ కాదు. ఎప్పుడైతే నువ్వు ఒక లైఫ్ నాది ఇది, నాకు నచ్చినట్టుగా నేను ఉంటాను అనుకుంటా చూడు, అక్కడి నుంచి అన్ని ప్రాబ్లమ్స్ స్టార్ట్ అవుతాయి. ప్రాబ్లమ్స్ అనేవి అక్కడి నుంచే మొదలవుతున్నాయి. ఎవరైనా కూడా ఫ్రీడమ్ కావాలని కోరుకుంటున్నారు కదా, ఆ కోరుకోవడానికంటే ముందు మీరు ఎదుటి వాళ్ళకి ఫ్రీడమ్ ఇచ్చి చూడండి. సపోజ్ ఒక ఇంట్లో ఒక హౌస్ వైఫ్ ఉందనుకోండి, నాకు మా హస్బెండ్ దగ్గర నుంచి ఫ్రీడమ్ లేదు, నా పిల్లల దగ్గర నుంచి ఫ్రీడమ్ లేదు ఇలా అనుకుంటూ ఉంటుంది. ఒకసారి ఫ్రీడమ్ వాళ్ళకి ఇచ్చి చూడండి. వన్ డే ఫ్రీడమ్ ఇవ్వండి మీ పిల్లలకి, మీ ఇంట్లో ఎలా ఉంటుందో చూడండి. వన్ వన్ డే మీ హస్బెండ్కి ఫ్రీడమ్ ఇచ్చి చూడండి, ఎలా ఉంటుందో చూడండి. ఒక్కసారి ఒక్కటే ఒక రోజు, మన ఒక్క రోజు కూడా అవసరం లేదు, ఒక వన్ అవర్ మన గవర్నమెంట్ కూడా మనకు ఫ్రీడమ్ ఇచ్చి మీ ఇష్టం ఉన్నట్టు ఉండండి వన్ అవర్ అందనుకో, ఏం జరుగుతుంది? సో మనకు కావాల్సింది ఫ్రీడమ్ కాదు, మనకేం కావాలో మనకే సరిగ్గా తెలియదు. నిజం చెప్పాలంటే మనకు కావాల్సింది ఫ్రీడమ్ కాదు, మనకు కావాల్సింది ఏంటంటే బానిసత్వం వద్దు, అవమానాలు వద్దు, తలదించుకుని బతకడాలు అలాంటివి వద్దు, కాళ్ళు పట్టుకుని బతిమాలాలు అలాంటివి వద్దు. మనకు కావాల్సింది బానిసత్వం వద్దు, అంతే. మనము మనం చదువుకునే డేస్లో మనం రివల్యూషన్స్ చూసాం. ఫ్రెంచ్ రివల్యూషన్ అని, ఇంకొకటి రష్యా రివల్యూషన్ సంథింగ్, అలా మనం చాలా చదువుకున్నాం. ఆ రివల్యూషన్స్ పక్కన పెడితే నైన్టీన్ ఫార్టీ సెవెన్లో మనం ఫ్రీడమ్ ఫైటింగ్, మనం కూడా ఫ్రీడమ్ ఫైట్ చేసాం. అదంతా కూడా బానిసత్వం నుంచి విముక్తి కలగడానికి చేసింది. అది మనం చేసింది బానిసత్వం నుంచి విముక్తి పొందడానికి, అంతే. అంతేగాని మనకు ఫ్రీడమ్ వచ్చేసిందని చెప్పేసి మనం ఇష్టం ఉన్నట్టు చేయడం కాదు. మనకు హక్కు లేదు ఇక్కడ. మనం ఇక్కడికి వచ్చిన పని ఏంటో అది చూసుకుని వెళ్ళాలా. దీన్ని నాశనం చేయడానికి, చెడగొట్టడానికి మనం రాలేదు. మనకు తెలుసు, మనకు తెలియకుండానే ఎంత డ్యామేజ్ చేస్తున్నామో సొసైటీని మనకే తెలుసు, ప్రతి ఒక్కరికి తెలుసు.
ఆఖరికి నువ్వు డ్రైవింగ్ చేసేటప్పుడు నువ్వు లెఫ్ట్ సైడ్ వెళ్ళాలి, నువ్వు ఓ నువ్వు రాంగ్ రూట్లో వెళ్తావు చూడు, అది కూడా నువ్వు సొసైటీకి డ్యామేజ్ చేసినట్టే. ఎంతమందికి తెలుసు, అది కూడా సొసైటీకి డ్యామేజ్ చేసినట్టే. మనం ఫ్రీడమ్ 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 అనుకుంటా మనకి ఇష్టం ఉన్నట్టు ఉంటాము, మా ఇష్టం ఉన్నట్టు ఉంటాం, మాకు నచ్చినట్టు ఉంటాం అనుకుంటా మీరు సొసైటీకి చేసేది ఏంటనుకున్న ఈ భూమి మీదకి వచ్చి డ్యామేజ్ చేస్తున్నారు అంతే. మీరు ఈ భూమి మీదకి వచ్చింది ఎందుకు? మీ పని కంప్లీట్ చేసుకుని వెళ్ళిపోవడానికి అంతే. అంతేగాని దీన్ని డ్యామేజ్ చేయడానికి కాదు. సోషల్ మీడియాలో అక్కడ ఇక్కడ ఇష్టం ఉన్నట్టు పోస్టులు పెట్టుకుంటా, ఇష్టం ఉన్నట్టు చేసుకుంటా, నీకు నచ్చినట్టు ఉంటాం, మాకు నచ్చినట్టు ఉంటాము, మీరేంటి నన్ను అడిగేది అన్నట్టు చేసుకుంటూ, అడ్డమైన వాగులు వాక్కుంటా, అడ్డమైన పోస్టులు పెట్టుకుంటా మనం వచ్చింది ఎందుకు కాదు, డ్యామేజ్ చేయడానికి కాదు. అది గుర్తుపెట్టుకోండి. గుర్తుపెట్టుకుని మనం ఎవరము, ఎంతలో ఉండాలా, మన పని ఏంటి, అది చేసుకుని వెళ్ళండి అంతే. ఏదైనా మీకు కావాలి అనుకున్నప్పుడు ఫస్ట్ దాన్ని ఎదుటి వాళ్ళకి ఇచ్చి చూడండి. జస్ట్ ఒక్క పని చేయండి, అప్పుడు మీకే తెలుస్తుంది నువ్వు అడుగు నువ్వు కోరుకున్నది కరెక్టా కాదా అనేది. ఏదైనా సరే నీ ఇష్టం, అది ఏదైనా కానీ నీకు ఏదో ఒకటి కావాలనుకున్నావు, ఫస్ట్ అది ఎదుటి వాళ్ళకి ఇచ్చి చూడు, అప్పుడు నీకు తెలుస్తుంది నీ కోరిక కరెక్టా కాదా అనేది.